Welcome to Tarot Divine Messages. Dear viewers, home person మీ విషయంలో మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదని 24 గంటలు ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారు కానీ అనుకున్న ప్లాన్ అయితే క్లియర్గా పనిచేయలేదండి. ఎవరు అనుకున్నారు, ఏం ప్లాన్ అది, ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ యొక్క హోమ్ పర్సన్ వచ్చే 24 గంటలు ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు? ఎస్, మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో హెల్త్ కేర్ లేకుండా చేయాలి అని చెప్పి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు బయట వాళ్ళండి, ఓకేనా? అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తుంది బయట వాళ్ళు. వాళ్ళు ఏంటి అంటే మనీ ఇచ్చి మీ విషయంలో వాళ్ళ డబ్బులు సంపాదించేయచ్చు అని అనుకుంటారంటండి. వచ్చే 24 అవర్స్కి లైఫ్ టైం సెటిల్మెంట్ అని అనుకుంటారంట. అందుకోసం ఎవరైతే ఇద్దరు వాళ్ళ మాటలు వింటున్నారో ప్రస్తుతం మీ ఇంట్లో వాళ్ళలో ఒకరిని తప్పించేయాలని చెప్పి అనుకుంటున్నారంటండి. హోమ్ పర్సన్ అంటే మీ యొక్క ఇప్పుడు ఫాదర్ ఫిగర్ ఉన్నారు కదా, సో వారిని తప్పించాలని చెప్పి బ్రదర్ ఫిగర్ అనుకుంటారంట. సో ఇద్దరిలో ఒకలే మిగలాలి అనేది ఈరోజు వారి యొక్క ఫైనల్ డిసిషన్ అండి. వెన్నుపోటు అయితే వేయలేరు, ఓకేనా? మీ విషయంలో వెన్నుపోటు వేయలేరు. సో మీ విషయంలో వెన్నుపోటు వేయమని ఫాదర్ ఫిగర్ చెప్పి అండ్ వాళ్ళని మిమ్మల్ని ఇద్దరిని లేకుండా చేసేయాలని బ్రదర్ ఫిగర్ అనుకుంటారు. బట్ ఏంటంటే వాళ్ళు కనిపించకుండా చేయాలి అని చెప్పి, అండ్ ఫస్ట్ మీ వాళ్ళు ఇంట్లో మీరు మీ వాళ్ళు లేదా father figure, direct father, toxic father, long distance సపరేషన్లో ఉన్న వాళ్ళండి. And either upper father and neighbour father, ఎవరైతే మీ విషయంలో ఫాదర్ ఫిగర్ ఉన్నారో వారిని మీతో డైరెక్ట్గా గొడవ పడమని చెప్పి వారి పనిని మీ పనిని ఆపేసి ఇంకా ముందుకు వెళ్లకుండా చేసేసి అండ్ వాళ్ళని పక్కకి తప్పించేయచ్చు అనుకున్నారు బ్రదర్ ఫిగర్. అండ్ వాళ్ళకి కనిపించకుండా బయట వాళ్ళు వారికి వెన్నుపోటు వేద్దాం అనుకున్నారండి ఒక 10 మంది, ఓకేనా? సో వారికి వెన్నుపోటు వేద్దాం అనుకున్నారు కానీ వేయలేకపోయారు. Because you are మీ యొక్క ఎనర్జీలో మీరు సేఫ్ అండ్ మీ యొక్క సెల్ఫ్ కేర్, మిమ్మల్ని కేర్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేఫ్. సో ఇక్కడ ఫాదర్ ఫిగర్ సేఫ్, మీ జోలికి రానందుకు, రాలేకపోయినందుకు అండ్ రావడానికి అవకాశం లేదు. అండ్ అలాగే బ్రదర్ ఫిగర్ ఎవరైతే ప్లాన్ చెప్పారో వాళ్ళు అనుకుంది జరగలేదు, వెన్నుపోటు వేయలేకపోయారండి, ఓకేనా? టైం కోసం చూస్తున్నారంట. ఒక వారికైతే గుడ్ న్యూస్ కాదు, డబ్బులు పోగొట్టుకుంటారు వాళ్ళు. ఎదురు చూసి ఎదురు చూసి నెక్స్ట్ 24 అవర్స్లో డబ్బులు పోగొట్టుకుంటారంతే. అందరికీ ఇస్తూ ఉంటారంట 10 మెంబర్స్కి, అది చేయండి ఇది చేయండి అని. ఒక ఇద్దరు వాళ్ళ ఒక గూఢచారులు అండ్ ఇద్దరు మనుషులు, ఒక ఓల్డ్ పర్సన్ అండి, అండ్ ఇద్దరు మనుషులు బయట వాళ్ళు, అండ్ ఇద్దరు వేరే వాళ్ళ చెప్తే ఏం చెప్తే అది చేసేవాళ్ళు అనమాట. సో బ్లేమ్ చేయాలి అని చెప్పి మిమ్మల్ని డబ్బులు పోగొట్టుకుంటారంట. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరు ఇన్వాల్వ్ చేయలేరు, వేరే వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మీతో గొడవ పడలేరు. అండ్ 3 సెలబ్రేషన్, ట్రిపుల్ సెలబ్రేషన్ అయిపోతుంది. మీరు 4 చేతులతో సంపాదిస్తున్నారు, జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి మీ యొక్క ఫాదర్ ఫిగర్కి ఏదో ఆఫర్ ఇచ్చారంటండి బయట వాళ్ళు. అండ్ హోమ్లోనే మీతో గొడవ పెట్టుకోవాలి అండ్ జీవితాన్ని ఎటు కాకుండా చేసేయాలి, ఏదో ఒకటి ఇప్పుడైతే ప్రస్తుతానికి ముందుకు వెళ్లకుండా చేసేయాలని చెప్పి ఆఫర్ ఇచ్చారంట. మిమ్మల్ని ఎలాగైనా సరే ముందుకు వెళ్లకుండా ఆపేయమని చెప్పారంటండి. సెల్ఫ్ కేర్ లేకుండా చేసి అండ్ ఇక్కడ ఫాదర్ మదర్ ఇద్దరిని కూడా తలకిందులు చేసేయాలి అని చెప్పి ఒక మేల్ పర్సన్ అనుకుంటున్నారండి. Take as resonate. And ఈ పర్సన్ ఎవరైతే అనుకుంటున్నారో ఒకరి జీవితాన్ని హెల్త్ సెల్ఫ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి తలకిందులు చేసేయాలనుకుంటున్నారు. అండ్ ఇంకొకరిని వాళ్ళతో ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో గొడవ పడేలా చేసి వాళ్ళు వాళ్ళు కొట్టుకునేలా చేసి ఓవర్ బర్డెన్ చేసి తలకిందులు తల ఎత్తుకోకుండా చేసేయాలి ఇంకా ఏది ఏమైనా సరే అని ఒక యంగ్ పర్సన్ అనుకుంటున్నారండి. సో వేగంగా అంటే వేగంగా అవకాశం తీసుకోవాలి అని చెప్పి మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో, మీ ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో ప్రయత్నాలు చేసి డబ్బులు రొటేషన్ చేస్తారంట. బట్ ఏంటి అంటే ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తారంటండి. సో వేగంగా అంటే వేగంగా హోమ్లోనే మీ వాళ్ళతో గొడవ పెట్టుకోవాలి అని చెప్పి 4 23 24 25 23 24 25 నైబర్స్ అండి వాళ్ళకి చెప్తారంట. 3 మెంబర్స్కి అండ్ ఒకరు అందులో నైబర్ అండ్ ఇంకో ఇద్దరు వేరే వాళ్ళు. సో వాళ్ళకి చెప్పి మేము మీ దగ్గరికి పంపిస్తారంట. గుడ్ న్యూస్ అయితే కాదు వాళ్ళకి, తీసుకున్న వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి కూడా గుడ్ న్యూస్ కాదండి. ఇది ప్రజెంట్ నడుస్తున్న ఎనర్జీ, వాళ్ళ యొక్క డిస్కషన్ మీ చుట్టూ ఏం జరుగుతుంది అనేది, ఓకేనా. సో దారులు చూస్తారంట, అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటారంట ఈరోజు. సో ఎలాగైనా స్టక్ అయ్యేలా చేసేయాలి అని చెప్పి ఏం జరుగుద్ది ఏంజిల్? ఏడిపించాలి, అసలు తల ఎత్తుకోకుండా చేసేయాలి అండ్ బెడ్ నుంచి లెక్కకుండా చేసేయాలి అని చెప్పి ఒక 10 మెంబర్స్కి చెప్తున్నారంటే that is the significant అండి. ఒంటి కాలు మీద, ఓకేనా, ఒంటి కాలు మీద న్యూ బిగినింగ్ మొదలు పెట్టేస్తే జస్టిస్ జరిగిపోతుంది. ఇంకా జీవితంలో ఎవ్వరూ ఏమీ చేయలేరు. సో ఏదైతే మీరు మొదలు పెట్టుకుంటారో అది బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, ఆ విషయంలో జస్టిస్ జరుగుద్దండి. 11 ఇద్దరి విషయంలో. సో అది జరగకుండా ఉండాలి అంటే ముందుగానే ఒంటి కాలు మీద మిమ్మల్ని బాధ పెట్టాలి, మీ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. అండ్ ఇందులో హోమ్ పర్సన్ ఉన్నారు, హోమ్లోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంట. అవకాశం లేదు, వీరికి పెట్టుబడి లాభాలే కాదు అసలు. మీ విషయంలో టైము, ఎనర్జీ ఏమి స్పెండ్ చేసినా అది లాభాలు కాదు, నష్టమే కలిగిస్తుంది వాళ్ళకి. క్లియర్గా నష్టమే కలిగిస్తుందండి. 1కి 10% నష్టం కలిగిస్తుంది ఇద్దరి విషయంలో. మీ విషయంలో, మీ సిబ్లింగ్స్ విషయంలో రూపాయి పెట్టినా సరే వాళ్ళకి పెట్టుబడి లాభం కాదు. ఏ రకంగా దాన్ని వాళ్ళు తిరిగి తీసుకోలేరు. సెలబ్రేషన్ is a indication, ఓకేనా? మీరు సెలబ్రేట్ చేసుకుంటేనే కలెక్టివ్స్ కార్మిక్స్కి సెలబ్రేషన్. మీకు సెలబ్రేషన్ ఆపాలి అనుకుంటే వాళ్ళకి అసలు ఒక్క రూపాయి కూడా రాదు, ఓకేనా? మీరు ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో ఆ పని విషయంలో ఇంట్లో ఎవ్వరూ కూడా గొడవ పెట్టుకోలేరండి. ఏ రకంగా గొడవ పెట్టుకోలేరు. నెగిటివ్ ఎనర్జీస్ చేసినప్పటికీ కూడా missing. You are divinely protected. మిమ్మల్ని, మీ ఎనర్జీని ఎవరు కనీసం టచ్ కూడా చేయలేరు, ఓకేనా? దారులు చూస్తూ ఉండడం తప్ప, గాల్లో భజన చేసుకుంటూ ఉండడం తప్ప, వాళ్ళు ఏదైతే భజన చేస్తున్నారో మీ గురించి అది చేసేయాలి, ఇది చేసేయాలి అని చెప్పి ఎవరైతే బంట్లు భజన చేస్తున్నారో వాళ్ళందరూ బోర్లా పడతారు. దారిలోనే బోర్లా పడతారు, వాళ్ళ జీవితంలోనే నిలబడలేరు. ఇదే భజన కంటిన్యూ చేస్తే గాలిలో కనుక వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది చేసేద్దాం, ఇది చేసేద్దాం, లేదా ఇంకొకరు పరువు తీసేద్దాం, ఇంకొకరు లైఫ్లో బురద వేసేద్దాం అని చెప్పి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ మిస్సింగ్. అసలు మిస్సింగ్ ఎనర్జీ అంటే ఎస్, ఛాన్సే లేదు వాళ్ళకి. See from a higher perspective. ఒకరి జీవితాన్ని తొక్కేసి ఇంకొకరు బంగ్లాలు, బిల్డింగ్లు కట్టడం అనేది ప్రాక్టికల్గా ఇప్పుడు మీ ఎనర్జీలో జరగని పని, ససేమిరా జరగదు. ఎవరైతే ఈ ప్రయత్నాలు చేస్తున్నారో, ఎవరైతే ఇవిలై చూపిస్తున్నారో, ఎవరైతే 3 మెంబర్స్ మీద ఇవిలై చూపిస్తున్నారో వాళ్ళు కొంచెం వారి యొక్క ఆలోచనలను తినంగా పెట్టుకుంటే మంచిది. వారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి ఆలోచించాలి. ఎందుకంటే ఇది అసలు ఛాన్సే లేదు, జరగదు. వీళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అవకాశంగా తీసుకోవాలి. తీసుకొని మ్యారేజ్ లేకుండా, హ్యాపీ ఎండింగ్ లేకుండా, హౌస్ ఓపెనింగ్ లేకుండా, ఇల్లు కట్టకుండా చేయాలి, ఇంట్లో ఏది లేకుండా చేయాలి, అస్సలు మిస్ అవ్వకూడదు, ఓకేనా? సో అస్సలు మిస్ అవ్వకూడదు అని ఇద్దరి విషయంలో అవకాశంగా తీసుకోవాలి అనుకోవడానికి అసలు మొదలే లేదు, ఆలోచనకి మొదలే లేదు. తలా తోకలేని ఆలోచనలు అంటారు కదా, ప్రస్తుతం కార్మిక్స్ ఆ పరిస్థితుల్లో ఉన్నారు, ఓకేనా? వినాశకాలే విపరీత బుద్ధి. కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో కుంభం, మీనం, వృశ్చికం ఈ రాశి వాళ్ళండి. వారి యొక్క గ్రహాల ప్రభావం వల్ల ఈ టైంలో వారి యొక్క ఆలోచనలు వారి జీవితాన్నే తలకిందులు చేసేస్తాయి ఖచ్చితంగా. అండ్ వాళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో నెగిటివ్గా ఆలోచించే వాళ్ళండి, వాళ్ళ గురించి ఇంకా డీటెయిల్స్ తెలియకూడదు అని అనుకుంటున్నారంట.
అది వాళ్ళ కర్మను బట్టి ఉంటుంది. వాళ్ళు మితిమీరి చేష్టలు చేస్తే వాళ్ళు దొరికిపోతారు. అది వాళ్ళ కర్మ ఆల్రెడీ అనుభవించాలని వాళ్ళ తలరాతలో రాసి పెట్టున్న దాన్ని ఎవరూ మార్చలేరు. ఇంకొకరి తలరాతను మార్చడానికి ఛాన్స్ లేదు. మీ విషయంలో బాధ పెట్టలేరండి. వచ్చే 24 అవర్స్ ఎవరైతే హోమ్ పర్సన్స్ దారులు చూస్తున్నారో, నెగిటివ్ ఎనర్జీస్ చేయాలి, గొడవ పెట్టుకోవాలి, బురద చల్లేయాలి అని ఏదైతే ఒకరి వెనకాల ఒకరు గుంపుగా ఉంటానే ఒకరి వెనకాల ఒకరు గోతులు తవ్వుతున్నారో వాళ్ళు ఎవ్వరికీ అవకాశం లేదు అండ్ సాడ్ చేయలేరు. ఈ 24 అవర్స్లో వాళ్ళు రూపాయి ఖర్చు పెట్టినా అది వాళ్ళకి నష్టమే తప్ప లాభం అయితే రాదు. ఎస్, బయట వాళ్ళు అలా చూస్తూ కూర్చోవడమే, మీ విషయంలో అసలు ఏమీ చేయలేరు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.